హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన టమాటో బెండకాయ కర్రీ ఎలా చేస్తారో మీకైతే చూపించబోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా క్విక్గా హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుందన్నమాట. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరుగుమాత గింజలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత కొన్ని సన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి టమాటోస్ ఇంకా బెండకాయ ముక్కలు అయితే ఒకేసారి వేసుకోవాలండి. టమాటోస్ వేసుకున్నాక బెండకాయ ముక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు, రెండు ఒకేసారి వేసుకోవచ్చు. బెండకాయ ముక్కల్ని కొంచెం మీడియం సైజులో కోసుకోవాలండి. మరీ చిన్నగా కోసుకుంటే బెండకాయ ముక్కలు అనేవి చూడ్డానికి బాగోవన్నమాట, కొంచెం చిదురైపోయినట్టు ఉంటాయి అన్నమాట. టమాటాలు బెండకాయలు వేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలండి. మగ్గనించినప్పుడు టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బాగా వస్తుందన్నమాట. ఆ వాటర్కే బెండకాయలు అయితే ఉడికిపోతాయి. ఆ మూత తీసేసిన తర్వాత కొంచెము పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఒకటికి 2 సార్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అడుగంటనివ్వకుండా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకటికి 2 సార్లు బాగా కలుపుకోవాలి. మనం వాటర్ పోసుకున్నాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటికి 2 సార్లు బాగా కలుపుకొని కొంచెం సేపు అయితే అలాగే మగ్గనివ్వాలండి. చూశారు కదా ఎలా బాగా మగ్గుతుందో. ఇప్పుడు ఇందులో కొంచెము ఉప్పు అయితే రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకటికి 2 సార్లు బాగా కలుపుకోవాలండి. మాడనివ్వకూడదు, అడుగంటనివ్వకూడదు, కొంచెం తిప్పుతూ ఉండాలి. బెండకాయలు చిదురైపోతాయని ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం మీడియం సైజులో కోసుకున్నాం కాబట్టి బెండకాయలు అనేవి చిదురవ్వవు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కారం యాడ్ చేసేసి బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. కర్రీ అనేది కొంచెం దగ్గరికి పడుతుందన్నమాట. కొంచెం వాటర్ కూడా ఉంటుంది మనకి. ఈ ప్రాసెస్లో వాటరు మనకి కొంచెం అలా ఉండాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే ఆఫ్ చేసుకోవచ్చండి. కొంచెం ఉప్పు కారం చూసుకొని కట్ చేసుకుంటే, ఉప్పు కారం చూసి కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన బెండకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చెప్పాను కదా, ఇలా కొంచెం వాటర్లో ఉన్నప్పుడు కట్టేసుకుంటే గుజ్జు వస్తుంది, లేకపోతే కూర అనేది కొంచెం దగ్గరగా అవుతుంది అనమాట. Thanks for watching.